హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. బాగున్నారా ఫ్రెండ్స్? నేను కూడా బాగున్నాను, క్షేమంగా ఉన్నాను, సజీవ లెక్కలో ఉన్నాను, ప్రభువు భద్రపరిచిన కృపలో ఉన్నాను. నేను సజీవ లెక్కలో ఉన్నాను, మీరందరూ సజీవ లెక్కలో ఉన్నారు కాబట్టి వీడియో చూసే అవకాశాన్ని ప్రభువు కొందరికి కల్పిస్తున్నాడు కదా ఫ్రెండ్స్. అందును బట్టి ప్రభు నామాన్ని ఘనపరుస్తున్నాను. నేను సజీవ లెక్కలో ఉన్నాను, మీ వీడియో చూసే వాళ్ళందరూ సజీవ లెక్కలో ఉన్నారు కాబట్టి ప్రభు నామానికి మహిమ ఘనత చెల్లునుగాక. ముందుగా అందరికీ భారతీయ ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ చాలా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ప్రభు నామం పేరిట మీ అందరికీ shalom అండి. ప్రభు ఈరోజు మనకు సమాధానము, నెమ్మదిని కలగజేయనుగాక. ఈ దినమంతా యేసయ్య మనకు తోడుగా ఉండునుగాక. ఓకే ఫ్రెండ్స్, ప్రభు వాగ్దానం చదివి వినిపిస్తాను. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. ఈరోజు ప్రభు అనుగ్రహించిన వాగ్దానము, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. ఇది ప్రభు నాకు ఇచ్చిన వాగ్దానము. మరి ప్రభు మీకు కూడా సిద్ధపరిచిన వాగ్దానాన్ని మీరు చదవండి, విశ్వసించండి. విశ్వాసంతో ఈ దినమంతా కంప్లీట్ కావాలని మనమైతే కోరుకుందాము ఫ్రెండ్స్. ఈరోజు జన్మించిన బిడ్డలకు ప్రభువు ఆయుష్ను ఆరోగ్యాన్ని ఇవ్వాలని అయితే ప్రభువును బిలీవ్ అయిన బిడ్డలు తప్పకుండా కోరుకోగలరు, కోరుకుంటున్నారు. అందులో నేను ఒకదానని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకునే వాళ్ళు, యానివర్సరీ చేసుకునే వాళ్ళు, శుభకార్యములు చేసుకునే వాళ్ళు అందరికీ ప్రభువు తోడుగా ఉండునుగాక. ప్రభు బ్లెస్సింగ్స్ తప్పకుండా అందరికీ చేరునుగాక. ప్రభువును తెలిసిన వాళ్ళైనా, ప్రభువును తెలియని వాళ్ళైనా ఆయన బ్లెస్సింగ్స్, ఆయన సన్నిధి ప్రతి బిడ్డతో ఉంచుతాడు. ఆ విషయం అయితే అందరికీ తెలిసిన విషయమే కదా ఫ్రెండ్స్. కాబట్టి బ్లెస్సింగ్స్ దేవుడు ఇస్తున్నాడని భావించగలరు. ఇంకా ఏం మర్చిపోయాను, ఇంకా ఈరోజు నేను వ్యాక్సిన్ తీసుకున్నాను ఫ్రెండ్స్. వ్యాక్సిన్ తీసుకోవడం జరిగింది ఇప్పుడే. అయితే ఆ ఆలోచన వచ్చింది, ఇలా వ్యాక్సిన్ తీసుకునే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, అనారోగ్యంతో ఉన్నవాళ్ళు కదా. మరి వారి గురించి ప్రేయర్ చేస్తే ఎంత బాగుంటుంది. మా ప్రార్థనా భారం కలిగిన వాళ్ళు క్రైస్తవులు ఎంతోమంది ప్రార్థించే వాళ్ళు ఉన్నారు కదా. కాకపోతే మనం దాన్ని మెన్షన్ చేయము, అందరికీ క్షేమం కలగాలని ప్రార్థన చేస్తాం. కానీ ఫలానా విషయం గురించి మెన్షన్ చేయడం మనకు జ్ఞాపకము ఉండదు. అలా కాబట్టి ఇలాంటి వ్యాక్సిన్లు తీసుకునే పిల్లలు, పెద్దలు, వృద్ధులు ఎంతోమంది ఉన్నారు కదా ఫ్రెండ్స్. అనారోగ్యంతో తీసుకునే వాళ్ళు, వ్యాక్సిన్ తీసుకునే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు కాబట్టి వారి గురించి ప్రార్థన చేద్దాము. అనారోగ్యంతో కావచ్చు, వచ్చే డిసీజ్ వల్ల కావచ్చు. ఇప్పుడు క్యాన్సర్ వ్యాక్సిన్ తీసుకుంటారు రావద్దు అనేసి. అనారోగ్యం ఉంటేనే అని కాదు కదా ఫ్రెండ్స్, అనారోగ్యం కలగకూడదు ఏ విధంగానైనా అని భావించే వాళ్ళు తీసుకుంటారు. అదే ధనవంతులైతే మనీ పెట్టి తీసుకునేదైతే మనీ పెట్టి తీసుకుంటారు, లేకుంటే హాస్పిటల్స్లో తీసుకునే వాళ్ళు హాస్పిటల్స్లో కూడా తీసుకుంటారు. కాబట్టి సరే ప్రేయర్ టాపిక్లో ఇది పెట్టుకుందాము, ఈరోజు ప్రార్థన చేద్దాము అని అనిపించింది. ఇలా ఇది మీకు యాక్సెప్టబుల్ అయితే ప్రార్థన చేయండి. ప్రార్థన చేసే భారం ఉన్న క్రైస్తవులు, ఇతరులు అయినా సరే, వీడియో చూస్తున్న వారు ఎవరైనా మనుషులను మేలు, మన పక్క వాళ్ళకి మేలు కలగాలి అనుకునేవారు ఎవరైనా సరే ప్రార్థిస్తారు అనే నమ్మకం నాకు ఉంది. మీకు ఉన్న వాళ్ళు తప్పకుండా ప్రార్థించండి. ఈరోజు ఈ దినమంతా క్షేమంగా ఉండాలని అయితే మనం కోరుకుందాము. అందరికీ సమాధానకరంగా ఈరోజు గడవాలి అని, ప్రపంచ యావత్తులో ప్రపంచమంతట్లో క్షేమమును సమకూర్చాలి ప్రభువు అని అయితే మనం కోరుకుందాము. ఆయన చిత్తం ఎలాగుందో మనకు తెలియదు, కాకపోతే మనం ప్రార్థించే బద్ధులమై ఉన్నాము. ప్రార్థన భారము మన పైన ఉన్నది కాబట్టి మనమైతే ప్రార్థన చేద్దాము ఫ్రెండ్స్. వీడియో చూడని వాళ్ళకు వీడియో చూసే ఓపికను, శక్తిని, సమర్థతను ప్రభువు కలగచేయునుగాక, ఏసు నామంలో కలగజేయునుగాక అండి. వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రభువు నామానికి ఘనత కలుగుతుంది కాబట్టి మర్చిపోవద్దు అని నేనైతే వేడుకొనుచున్నాను. నేను ప్రభువు దిక్కు చూస్తున్నాను. మీకు యాక్సెప్టబుల్ అయితేనే, మీకు అనుమతి ఉంటేనే అని కోరుతున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? ఈ దినం ప్రభు మనకు తోడుగా ఉండునుగాక. God bless you. Bye అండి అందరికీ. ఈ దినమంతా క్షేమంగా ఉండునుగాక.